Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీపీఎస్సీ నుంచి మనకి వస్తున్న the best నోటిఫికేషన్ వందకి వేకెన్సీస్తో వంద వేకెన్సీస్తో ఆఫీసర్ కేటగిరీ నోటిఫికేషన్ మనకి రాబోతుంది. అదే forest section officer notification. So మరి వంద వేకెన్సీస్ కదా, చాలా తక్కువ అనుకోవచ్చు, కానీ కంపారిటివ్లీ ప్రీవియస్ నోటిఫికేషన్స్తో పోలిస్తే ఇది చాలా చాలా మంచి నెంబర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఆఫీసర్ స్థాయి ఉన్నత హోదా ఉండేటువంటి ఉద్యోగాలు కాబట్టి, ఇవి గ్రూప్ స్థాయి ఉద్యోగాలు కాబట్టి వీటి కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మరి ఈ యొక్క ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి మనం ఎలా ప్రిపేర్ కావాలి, కొత్త సిలబస్ ఏమనేటువంటిది వచ్చింది, అదేవిధంగా ఎలిజిబిలిటీ అనేటువంటిది మిగిలిన ఉద్యోగాలతో పోలిస్తే దీనికి కొన్ని ప్రత్యేకమైనటువంటి డిగ్రీలు కావాలి, మరి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేటువంటిది కంప్లీట్గా వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. The best coaching మీకు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్లో మీకు అందించడం జరుగుతుంది. వ్యక్తిగతంగా షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు అందిస్తూ మిమ్మల్ని the best coaching అనేటువంటి అనిపించే విధంగా మీకు ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అయితే అందిస్తాం. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, ముఖ్యంగా మహిళలు కానీ, గృహిణులు కానీ, అదేవిధంగా పార్ట్ టైం ఎంప్లాయీస్ చేసుకునే వాళ్ళు కానీ, ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, వాళ్ళకి the best ప్రోగ్రామ్గా ఇది చెప్పుకోవచ్చు. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ వెరీ సూన్, చాలా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి వంద వేకెన్సీస్ అనేటువంటివి మనకి నోటిఫికేషన్ ఈ నెలలోనే రాబోతుంది. ఏపీపీఎస్సీ అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసింది. సరే, మరి ఇక్కడ దీనికి ప్రత్యేకమైనటువంటి వేకెన్సీ క్వాలిఫికేషన్స్ ఉండాలి అనుకున్నాం కదా, మరి ప్రత్యేక క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, ఎవరికి ఎలిజిబిలిటీ జాబ్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా డిగ్రీ ఉండాలి. ఆ డిగ్రీలో మీరు much must pass in bachelor's degree in a botany, botany చదివి ఉండాలి, లేదా మీ డిగ్రీలో ఫారెస్ట్రీ అనేటువంటిది ఒక సబ్జెక్ట్గా ఉండాలి, లేదా హార్టికల్చర్ అనేటువంటిది మీ డిగ్రీలో సబ్జెక్ట్ అయి ఉండాలి, లేదా జువాలజీ ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి, లేదా ఫిజిక్స్ ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి, లేదా కెమిస్ట్రీ సబ్జెక్ట్గా ఉండాలి, లేదా మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్ట్గా ఉండాలి, లేదంటే స్టాటిస్టిక్స్ డిగ్రీలో డిగ్రీలో ఒక సబ్జెక్ట్గా ఉండాలి, లేదంటే జియాలజీ ఒక సబ్జెక్ట్గా ఉండాలి, లేదంటే అగ్రికల్చర్ ఒక సబ్జెక్ట్గా ఉండాలి, లేదా bachelor's degree in engineering with chemical engineering చేసి ఉండాలి, లేదా మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఇలా ఈ వీటిలో మీకు డిగ్రీలో ఈ టాపిక్స్ కనుక ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇంత సోది అవసరం లేదండి. సింపుల్గా చూసుకుంటే బిఏ వాడు బీకామ్ వాడు ఎలిజిబుల్ కాదు, ఇంతే. బిఏ బీకామ్ ఎలిజిబుల్ కాదు, మిగిలిన వాళ్ళు ఎలిజిబుల్, అంతే కదా. ఇక్కడ మ్యా physics, chemistry, biology, mathematics, geology, అదేవిధంగా బీటెక్లో మెకానికల్, అదేవిధంగా సివిల్, దాంతోపాటుగా ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కెమికల్ ఇంజనీరింగ్ అంద అంటే బీటెక్ వాళ్ళు ఎలిజిబులే మ్యాక్సిమం సగం మంది, సైన్సెస్ డిగ్రీ వాళ్ళు ఎలిజిబులే. ఇటు వచ్చి ఆర్ట్స్ వాళ్ళు, బీకామ్ వాళ్ళు తప్ప. అది క్లియర్ క్లియర్ కట్ ఇక్కడ. ఇక ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఇది యూనిఫామ్ ఆఫీసర్ జాబ్ కదా. మరి మనం చూసుకున్నట్లయితే one sixty three centimetres height ఉండాలండి, ఎనభై నాలుగు సెంటీమీటర్లు చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకుంటే ఐదు సెంటీమీటర్లు ఖచ్చితంగా చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి ఖచ్చితంగా. సో ఇది మనకి పురుషులకు సంబంధించి. మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే నూట యాభై సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి, దాంతోపాటుగా డెబ్బై తొమ్మిది సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు ఐదు సెంటీమీటర్ల చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి. ఓకేనా? సో మరి ఎవరైతే ఈ ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఫైవ్ సెంటీమీటర్స్ హైట్ విషయంలో రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్టీలకు మాత్రమే. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే వయో పరిమితి చూస్తే ఇక్కడ ఇక్కడ ఎంత ఇచ్చాడు వయో పరిమితి అనేది చూసుకుంటే మీకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయో పరిమితి ఇచ్చాడు. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయో పరిమితి అంటే ఈ ముప్పై సంవత్సరాల వయో పరిమితిలో మీకు లాస్ట్ టైం సారీ ముప్పై సంవత్సరాల్లో మీకు ఒక టూ ఇయర్స్ అడిషనల్గా యాడ్ చేశారు, అంటే థర్టీ టూ ఇయర్స్ అని అనుకోవచ్చు అనమాట. ఈ థర్టీ టూ ఇయర్స్కి ఓసీకి థర్టీ టూ ఇయర్స్ ఉంటుంది. ఆ తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా మనకి ఎవరైతే ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి ఐదు ఇంకొక ఐదు సంవత్సరాలు అంటే thirty two plus five thirty seven వరకు కూడా మీరు ఎలిజిబుల్ ఉంటారు. ఫిజికల్లీ ఛాలెంజర్స్ ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాదు, ఎందుకంటే మీరు వీళ్ళు యూనిఫామ్ జాబ్స్కి ఫిజికల్లీ ఛాలెంజర్స్ని తీసుకోరు కాబట్టి. ఓకేనా? సో ఇది మరి క్వాలిఫికేషన్కి సంబంధించి ఫీజు ఎంత ఉంటుందంటే రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. మీరు ఇది ఏపీపీఎస్సికి సంబంధించినటువంటిది కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేయించాలని చెప్పాము, ఆల్రెడీ ఓటీపీఆర్ చేయించుకోవాలి. ఏటీపీ ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ అంతా కూడా ఖచ్చితంగా ఓటీపీఆర్ అయితే చేయించుకోండి. ఓకే, ఓటీపీఆర్ చేయించుకుని తర్వాత అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ నెలలోనే మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మరి ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంటుందండి. అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కనుక చూసుకుంటే ఆల్రెడీ మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఏదైతే చెప్పామో అదే ఇక్కడ వర్తిస్తుంది అనమాట. అంటే మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ మేల్ క్యాండిడేట్స్ మనకి ఇరవై ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అనే వాకింగ్ అనేటువంటిది నాలుగు గంటల్లో కంప్లీట్ చేయాలి. అమ్మాయిలు అదే నాలుగు గంటల్లో పదహారు కిలోమీటర్ల వాకింగ్ అనేటువంటిది కంప్లీట్ చేయాలి. ఈ వాకింగ్ టెస్ట్ అనేటువంటిది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించినటువంటి అంశం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి సిలబస్ అనేటువంటి చూస్తే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, మెయిన్స్ కూడా ఉంటుంది. మరి స్క్రీనింగ్ టెస్ట్ మెయిన్స్కి సిలబస్ ఒకటే, కాకపోతే వెయిటేజే డిఫరెన్స్ అనమాట. స్క్రీనింగ్ టెస్ట్కి చూసుకున్నట్లయితే మనకి జనరల్ స్టడీస్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, జనరల్ ఫారెస్ట్రీ డెబ్బై ఐదు మార్కులకి, మొత్తం నూట యాభై మార్కులకి ఉంటుంది. మరి జనరల్ స్టడీస్లో science and technology, current affairs, history, A P history, Indian geography, A P geography, Indian polity, economy, mental ability, sustainable development, disaster management. ఇది కొత్తగా ఇచ్చినటువంటి సిలబస్ అనమాట. ఇది జనరల్ స్టడీస్కి సంబంధించి. ఓకే, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి plant science, forest ecology, horticulture, soil and soil science, అదేవిధంగా మేనేజ్మెంట్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్, దాంతోపాటుగా general sericulture, agro forestry, social forestry, animal and health nutrition and economic zoology, forest administration అనేటువంటి టాపిక్స్ మనకి దీంతో పాటుగా remote sensing forest, environmental science, renewable non renewable resources అనేటువంటి టాపిక్స్ మీద మీకు ప్రిలిమినరీలో సగం మార్క్స్ ఉంటాయి. అదే మెయిన్స్కి వచ్చేటప్పటికి జిఎస్ ఒక పేపర్ అవుతుంది, ఫారెస్ట్రీ మరొక పేపర్ అవుతుంది. దీంతో పాటు physical efficiency test, physical measurement test, తర్వాత మెడికల్ టెస్ట్, దాని తర్వాత మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది అనమాట. ఇది ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలండి, అత్తిపోయేటువంటి ఉద్యోగాలు అనమాట. ఒక ఫారెస్ట్కి మీరే ఒక కింగ్ అన్నట్టు ఆ రేంజ్లో ఈ జాబ్స్ ఉంటాయి. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, కొద్దిగా హైట్ ఉన్నవాళ్ళు కష్టపడండి. ఒక రెండు నెలలు మూడు నెలలు గట్టిగా కూర్చోండి. ఎగ్జామ్ కూడా త్వరగా పెట్టేస్తానని వీళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి మంచి పుస్తకాలు గ్యాదర్ చేయండి. ఫారెస్ట్రీకి సంబంధించి క్లాసెస్కి అతి త్వరలో మనం స్టార్ట్ చేస్తున్నాము. మెటీరియల్ కూడా తయారు చేస్తున్నాం. దానికి ఒక కొద్దిగా టైం పడుతుంది. టైం పడుతుంది కదా అని వెంటనే మరి ఇప్పుడు నా నెంబర్ అందరికీ తెలుసు కానీ కాల్స్ అయితే చేయొద్దు. టైం పట్టు అది అవగానే నేనే ముందుగా అనౌన్స్ చేస్తాను అనమాట. కాబట్టి ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ జిఎస్ దీన్ని దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. చాలా చాలా మంచి the best officer category jobs అనమాట. మరి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. వచ్చే వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాడు ఎవరు కూడా సక్సెస్ అయినట్టు చరిత్రలో లేదు. ముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. అది గుర్తుపెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you.